హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. NEET UG రెండు వేల ఇరవై నాలుగు వైద్య విద్యా ప్రవేశాలకు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసిన ఆంధ్రప్రదేశ్ విద్యార్థులందరికీ కూడా ఈ వీడియో ద్వారా ఒక శుభవార్త తెలియజేయబోతున్నాను. సుప్రీంకోర్టు ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల nta వారిని రిజల్ట్ అనౌన్స్ చేయమని చెప్పి చెప్పారు. అది కూడా పరీక్షా కేంద్రాల వైజు ఎగ్జామ్ సెంటర్లలో మార్కులను రోల్ నంబర్లు మెన్షన్ చేయకుండా, పేర్లు మెన్షన్ చేయకుండా ఒక్కొక్క పరీక్షా కేంద్రంలో ఎన్ని ఎగ్జామ్ సెంటర్లు ఉన్నాయి, ఒక్కొక్క ఎగ్జామ్ సెంటర్లలో ఎంతమంది ఎగ్జామ్ రాశారు, వాళ్ళ యొక్క మార్కులను అక్కడ neet అఫీషియల్ వెబ్సైట్లో పెట్టడం జరిగింది. ఈ అఫీషియల్ వెబ్సైట్లో మనం చెక్ చేసిన తర్వాత మీరు కూడా అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి చెక్ చేసుకోవచ్చు. NEET official website exams dot N T A dot A C dot in ఈ వెబ్సైట్లోకి వెళ్ళేసి మెనూ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ మెనూ ఆప్షన్ క్లిక్ చేసి కింద బాటమ్ NEET UG రెండు వేల ఇరవై నాలుగు రిజల్ట్ అని ఉంటుంది. ఈ ఆప్షన్ క్లిక్ చేసి మీరు ముందుగా స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ అని సెలెక్ట్ చేసుకుని తర్వాత మీ సిటీ సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు ఎస్వియు రీజన్లో మొత్తం ఎనిమిది సిటీలు ఉన్నాయి. ఎనిమిది తిరుపతి, గూడూరు, నంద్యాల, కర్నూలు, నెల్లూరు, చిత్తూరు, ఇలా ఎనిమిది ఎనిమిది సిటీలు ఉన్నాయి. ఈ ఎనిమిది సిటీల్లో కూడా తిరుపతిలో వచ్చేసి తొమ్మిది సెంటర్లు ఉన్నాయి. ఈ తొమ్మిది సెంటర్లో కూడా ఒక్కొక్క సెంటర్లో ఎనిమిది వందల మంది, మరొక కొన్ని సెంటర్లో వచ్చేసి నాలుగు వందల తొంభై మంది, నాలుగు వందల ఎనభై నాలుగు మంది, నాలుగు వందల తొంభై ఆరు మంది ఇలా ఎగ్జామ్ రాయటం జరిగింది. ఈడ మొత్తం కూడా విద్యార్థులకు శుభవార్త తెలియజేసేటమే తెలియజేయటం ఏమంటే మార్కులు వ్యత్యాసం ఎక్కడ కూడా కనబడట్లేదు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మార్కులు కనుక చెక్ చేసుకుంటే ఎక్కడ కూడా వేరియేషన్ అయితే గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఎక్కడ వేరియేషన్ లేదు. చాలామంది యూట్యూబర్లు కూడా విద్యార్థుల్ని చాలామంది భయపెట్టారు. నేను అదే చెప్తుంటాను, విద్యార్థులను ఒత్తిడికి లోను కానీకుండా లోను కానివద్దు, విద్యార్థులు టెన్షన్ పడతారు, ఎవ్వరు కూడా అధైర్యపడకండి. ఎందుకంటే మనకి రిజల్ట్ వచ్చిన తర్వాత ఏపీ ర్యాంక్స్ విడుదల చేసిన తర్వాత కటాఫ్ ఎంత ఉండబోతుంది, ఇక్కడ మార్కులు ఎంత ఉండబోతుంది, మనం అన్నీ చెక్ చేసిన తర్వాత చెప్తే అది రీజనబుల్గా ఉంటుంది. కానీ ఊహాగానాలతో పరీక్ష రద్దు అవుతుంది అని, లేకపోతే విద్యార్థులను భయపెట్టి కటాఫ్ ఎక్కువగా ఉంటుంది, ముప్పై మార్కులు నలభై మార్కులు ఉంటుంది అని భయపెట్టడం వల్ల విద్యార్థులకు ఆందోళనకు గురవుతుంటారు. ఏపీ ర్యాంకులు చూసిన తర్వాత మొట్టమొదటి వీడియోలో అయితే నేను ఆ ర్యాంకులు అమాంతం నాలుగు రెట్లు పెరిగే లోపల కటాఫ్ గురించి ఎక్కడ కూడా కామెంట్లలో చాలామంది సార్ కటాఫ్ ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అంటే నేను రిప్లై అయితే ఇవ్వలేదు. రిజల్ట్ వచ్చిన తర్వాత మనం రిప్లై ఇస్తాము అని కొంతమందికి అయితే చెప్పలే చెప్పడం జరిగింది. కానీ ఎక్కడ కూడా ఈ కటాఫ్ గురించి ఏ కామెంట్ కూడా నేను ఇవ్వటం జరగలేదు. నేను ప్రతి కామెంట్కు కూడా ప్రతి విద్యార్థికి ఎక్కడ సీటు వస్తుందో అని ముందుగా చెప్పేవాడిని.
గత నాలుగైదు సంవత్సరాలుగా కూడా ప్రతి విద్యార్థికి కూడా సార్ ఎక్కడ సీటు వస్తుందంటే పలానా తావన సీటు వస్తుంది, పలానా తావన సీటు వస్తుందని చెప్పేవాడిని. ఈసారి ఆల్ ఇండియా ర్యాంక్స్ రిలీజ్ చేసిన తర్వాత నేను ఎక్కడ కూడా కామెంట్లలో ఈ కట్ ఆఫ్ గురించి మాట్లాడలేదు. కామెంట్లో కూడా నేను రిప్లై కూడా ఎవరికి ఇవ్వలేదు. ఎందుకంటే మనం విద్యార్థులను భయాందోళనకు గురి చేయకూడదు అనే ఉద్దేశంతో చేయలేదు. కానీ ఎస్వియు రీజన్లో మార్కులు చూసిన తర్వాత కట్ ఆఫ్ అయితే పెరగదు అని నాకైతే కన్ఫామ్గా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈ ఎనిమిది సెంటర్లలో మార్కులు చూసిన తర్వాత ఇప్పుడు గోశాలలో ఎంతమంది చదివారు, ఎన్ని ర్యాంకులు వస్తాయి అక్కడ చెక్ చేసుకోవాలి. Above six hundred members S V U రీజన్లో ఉన్న సెంటర్లో చూస్తే చాలా చాలా తక్కువగానే ఉన్నారు. పెద్ద వేరియేషన్ అయితే కనపడట్ల. మార్కులు వ్యత్యాసం కూడా ఐదు వందల యాభై మార్కులు పైన వచ్చిన వాళ్ళు అయితే చాలా చాలా తక్కువగానే ఉన్నారు. గత సంవత్సరం కంటే ఎక్కువగా ఉన్నట్లయితే నాకైతే అనిపించట్లేదు. కాబట్టి ఎస్వియు రీజన్లో విద్యార్థులకైతే ఇది శుభవార్త. ఇక ఎస్వియు రీజన్లో విద్యార్థులు గోసలైట్స్లో, విజయవాడలోని గోసలైట్స్లో మరియు గోశాలలో, నారాయణలో ఎవరైతే విజయవాడలో చదివారో వాళ్ళు ఎంతమంది ఉన్నారనేది కానీ కరెక్ట్గా తెలిస్తే ఇంకా కూడా క్లియర్గా మనం కట్ ఆఫ్ గురించి చెప్పుకోవచ్చు. కాబట్టి ఏయూ రీజన్లో కూడా విద్యార్థులందరూ కూడా ఒకసారి మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి ఆ మెనూని క్లిక్ చేసి బాటంలో NEET UG రిజల్ట్ అని ఉంటుంది. ఈ ఆప్షన్ క్లిక్ చేసి మీరు ఆ పరీక్షా కేంద్రం అంటే స్టేట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు సెంటర్ అని వస్తుంది. సెంటర్ని మీరు ఏ ఊర్లో ఎగ్జామ్ రాశారో ఆ ఊరిని కానీ సెలెక్ట్ చేసుకుంటే అక్కడ మళ్ళీ పరీక్షా కేంద్రాలు వస్తాయి. ఆ పరీక్షా కేంద్రం వైజు మీరు ఆ సెంటర్లో ఎంతమంది ఉన్నారు, అబోవ్ సిక్స్ హండ్రెడ్ ఎంతమందికి మార్కులు వచ్చాయి, అబా అబోవ్ ఫైవ్ ఫిఫ్టీ ఎంతమందికి మార్కులు వచ్చాయి, అబోవ్ ఫోర్ ఫిఫ్టీ ఎంతమందికి మార్కులు వచ్చాయి, ఇలా మీరు చెక్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి మొత్తం కూడా మీరు ఆ పరీక్షా కేంద్రాల వైజు మీ మీ రాష్ట్రాల్లో మీ సిటీలో చెక్ చేసుకుంటే మీకు ఒక అవగాహన వస్తుంది. రాష్ట్రం మొత్తం కూడా ఇదే విధంగా మీరు ఒక రెండు మూడు గంటల్లో చెక్ చేసుకునే వెసులుబాటు ఉంది. కాబట్టి ఇక్కడ పెద్దగా గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి ర్యాంకులు వ్యత్యాసం కానీ మార్కులు పెరిగినట్లు కానీ కనబడట్లేదు. నేను చెప్పినట్లు గోస విజయవాడ గోశాల, గోసలైట్సు, వికాసు ఇలా విజయవాడ సెంటర్లో ఎగ్జామ్ ఎవరైతే విద్యార్థులు చదివారో ఆ కోచింగ్ సెంటర్లోనే ఎక్కువగా మార్కులు వచ్చినట్టు మాత్రమే నాకు అవగాహన ఉంది. అబౌవ్ సిక్స్ హండ్రెడ్ మార్కులు వచ్చిన వాళ్ళు ఎక్కువగా ఉన్నారు ఈ సంవత్సరం గత సంవత్సరంతో పోల్చుకుంటే. అది కూడా గత సంవత్సరం ఈ సంవత్సరానికి పెద్ద వేరియేషన్ అయితే ఎస్వియు రీజన్లో ఇప్పటి వరకు నేను చెక్ చేసిన ఎనిమిది సెంటర్లు అయితే కనబడట్లేదు. కాబట్టి ఎస్వియు రీజన్లో విద్యార్థులకు మాత్రం గుడ్ news, కట్ ఆఫ్ అయితే పెద్దగా పెరగదు. చాలామంది యూట్యూబర్లు కూడా ముప్పై మార్కులు, నలభై మార్కులు, యాభై మార్కులు పెరుగుతుందని చెప్పారు. కానీ అంత ఆందోళన పడాల్సిన పని లేదు, అంత వ్యత్యాసం అయితే లేదు అని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా మనకి స్టేట్ ర్యాంక్స్ వచ్చిన తర్వాత ఇంకా కొద్దిగా క్లారిటీ వస్తుంది. కాబట్టి విద్యార్థులు ఎవరు కంగారు పడకుండా మీరు కూడా neet అఫీషియల్ వెబ్సైట్లో, nta వారి neet అఫీషియల్ వెబ్సైట్లో మీ రాష్ట్రాన్ని సెలెక్ట్ చేసుకుని, ఆ స్టేట్, ఆ రాష్ట్రంలో ఆ సిటీని సెలెక్ట్ చేసుకుని, ఆ మీరు ఎక్కడైతే ఎగ్జామ్ రాశారో ఆ పరీక్షా కేంద్రం, మిగతా పరీక్షా కేంద్రాలు కూడా మీరు అందరూ చెక్ చేసుకోండి. అబోవ్ సిక్స్ హండ్రెడ్ marks ఎంతమంది ఉన్నారు, ఫైవ్ ఫిఫ్టీ marks ఎంతమంది ఉన్నారు, ఫోర్ హండ్రెడ్ అబోవ్ ఎంతమంది ఉన్నారు, ఇలా చెక్ చేసుకుంటే ర్యాంకుల వ్యత్యాసం మీకు కూడా అర్థమవుతుంది. గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి పెద్ద వ్యత్యాసం అయితే ఉండదని నేను అనుకుంటున్నాను. కాకపోతే ఏపీ ర్యాంక్స్ విడుదలైన తర్వాత మనకి ఇంకా కొద్దిగా క్లారిటీ వస్తుంది. ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారో కౌన్సిలింగ్లో, మొదటి కౌన్సిలింగ్ స్టార్ట్ అయినప్పుడు మొదటి రౌండ్లో ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారో, అది రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత కూడా కట్ ఆఫ్ పైన మనకి ఒక అవగాహన వస్తుంది. కాబట్టి ఎస్వియు రీజన్లో విద్యార్థులకు మాత్రం ఇది శుభవార్త. మీరు కామెంట్లలో మీ మీ సిటీలో మీ మీ పరీక్షా కేంద్రంలో మార్కులు వ్యత్యాసం ఎలా ఉందనేది మీరు కామెంట్లో కూడా నాకు తెలియపరచవచ్చు. దాని ప్రకారం ఒక అవగాహనకు వచ్చి ఏయూ రీజన్లో కూడా మనం ఏ విధంగా కట్ ఆఫ్ ఉండబోతుంది అనేది మరియు మరొకసారి నేను కూడా చెక్ చేసి మీకు తెలియజేస్తానని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. కాబట్టి విద్యార్థులు ఎవ్వరూ ఆధారపడాల్సిన పని లేదు. కట్ ఆఫ్ గురించి ఊహాగానాలు వద్దు, మీరు చెక్ చేసుకోండి. ఏపీ ర్యాంకులు వచ్చిన తర్వాత క్లారిటీ వస్తుంది, తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మళ్ళీ క్లారిటీ వస్తుంది. కౌన్సిలింగ్లో ప్రతి ఒక్కటి కూడా నేను చెప్తుంటాను, ఎవరు కూడా అధైర్యపడద్దు అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. జై హింద్.